కర్నూలు జిల్లా ఆదోని మండలం దొడ్డనకేరి గ్రామంలో ఉల్లి రైతులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు రైతులను సందర్శించి ప్రభుత్వ నష్టపరిహారంగా ప్రతి హెక్టార్కు 50,000 రూపాయలు పంపిణీ ఉంటుందని తెలిపారు. రైతులు తమ పుస్తకాలు, ఆన్లైన్ వివరాలు సరిచూసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మానవి, దేవేంద్రప్ప, భూపాల్ చౌదరి, మండల అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉల్లి
మీరు ఇట్లా రేణువర్మ సార్కి.
ఎక్కడెక్కడైతే ఉల్లి రైతులు వేసినారనే సమాచారాన్ని అంతా సేకరణ చేస్తున్నారు. మీ యొక్క రైతు సేవా కేంద్రంలో ఉల్లి పంట వేసిన రైతులు మీ యొక్క పేరు, పాస్బుక్ ఉందనేది ఒకసారి వెరిఫికేషన్ చేసుకోండి. ఒకవేళ మీది ఇంకా ఏదైనా ఎంట్రీ కాకపోతే మీరు రైతు సేవా కేంద్రంలో ఉల్లి పంట ఎవరైతే వేసినారో వాళ్ళందరూ కూడా మీరు రైతు సేవా కేంద్రంలో మీ పేరు నమోదు చేసుకోండి. ప్రభుత్వము హెక్టార్కి 50,000 ప్రకారం అంటే హెక్టార్ 2.5 ఎకరాలు, ఒక హెక్టార్ అయితే 50,000 రూపాయలు. అట్లా ఆ లెక్కన ఇప్పుడు దాదాపుగా మీకు 20 నుంచి 25,000 రావచ్చు. మీరైతే నమోదు చేసుకోండి. రైతులు కష్టాల్లో ఉన్నారని తెలిసి మన ముఖ్యమంత్రి గారు.